KIRAN RAO అమీర్ ఖాన్ మాజీ భార్య. ఈమె దర్శకత్వంలో అమీర్ ఖాన్ నిర్మాత నిర్మాతగా వచ్చిన చిత్రం లాపతా లేడీస్. ఈ చిత్రం మార్చి ఒకటిన థియేటర్లలో రిలీజ్ అయింది. తక్కువ బడ్జెట్తో డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. కేవలం నాలుగు కోట్ల బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద దాదాపు ఇరవై కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. థియేటర్లలో హిట్ టాక్ తెచ్చుకున్న లాపతా లేడీస్ గత నెల ఇరవై ఆరున ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఈ చిత్రానికి హిట్ టాక్ రావడంతో ఓటీటీలోనూ మంచి రేట్లతో దూసుకెళ్తుంది. తాజాగా ఈ చిత్రం సరికొత్త రికార్డు సృష్టించింది. సందీప్ రెడ్డి వంగ చిత్రం యానిమల్ను అధిగమించింది. కేవలం ముప్పై రోజుల్లోనే రికార్డు స్థాయి వ్యూవర్షిప్ను సొంతం చేసుకుంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ చిత్రం రికార్డు స్థాయిలో పదమూడు పాయింట్ ఎనిమిది మిలియన్ వ్యూస్ సాధించింది. కేవలం నెల రోజుల్లోనే ఈ ఘనతను సొంతం చేసుకుంది. ఈ విషయాన్ని KIRAN RAO తన ఇన్స్టా స్టోరీస్లో పంచుకున్నారు. ఇదిలా ఉంటే బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన సందీప్ రెడ్డి రణబీర్ కపూర్ చిత్రం యానిమల్ ఇప్పటి వరకు పదమూడు పాయింట్ ఆరు మిలియన్ వ్యూస్ మాత్రమే సాధించింది. జనవరి ఇరవై ఆరున నెట్ఫ్లిక్స్లో విడుదలైన యానిమల్ ఈ మైలురాయిని చేరుకునేందుకు నాలుగు నెలల సమయం పట్టింది. కాగా గతేడాది డిసెంబర్ ఒకటిన థియేటర్లలో రిలీజైన యానిమల్ బాక్సాఫీస్ వద్ద దాదాపు తొమ్మిది వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించిన సంగతి తెలిసిందే. కాగా లాపతా లేడీస్ చిత్రంలో నితాన్షి గోయల్, స్పర్శ్ శ్రీవాత్సవ్, ప్రతిభా రత్న, ఛాయా కదం, రవికిషన్ ప్రధాన పాత్రలు పోషించారు. గీతా అగర్వాల్ శర్మ, సత్యేంద్ర సోని, భాస్కర్ ఝా, దావూద్ హుస్సేన్ నటించారు. ఈ cinema Toronto International Film Festival twenty twenty three సెప్టెంబర్లోనే ప్రదర్శితమైంది. ఆ తర్వాత ఈ ఏడాది మార్చి ఒకటిన థియేటర్లలో రిలీజైంది. కాగా సందీప్ రెడ్డి వంగ యానిమల్ గురించి గతంలో KIRAN RAO మాట్లాడారు. సందీప్ వంగ సినిమాలను ఎప్పుడూ ప్రత్యేకించి విమర్శలు చేయలేదని ఆమె అన్నారు. అతని సినిమాలను నేను చూడలేదు, అందుకే కామెంట్స్ చేయడం లేదన్నారు. నేను తరచుగా స్త్రీ ద్వేషం, తెరపై మహిళల ప్రాధాన్యత ప్రాధాన్యత గురించి మాట్లాడుతున్నట్లు తెలిపారు. చాలాసార్లు మహిళల గురించి మాట్లాడాను. కానీ నేను ఏ సినిమా పేరును ప్రస్తావించలేదని వెల్లడించారు. ఎందుకంటే నేను పోరాటం చేసేది సినిమాల గురించి కాదని మహిళల సమస్యలపైనని KIRAN RAO పేర్కొన్నారు.